విలువ బాగా తక్కువ అవుతుంది, ఇంకేం ఇస్తే బాగుండు అన్నట్టు ఎదురు చూసే పరిస్థితి ఉన్నది. కానీ ఎంత గ్రా మన రాష్ట్రం ఎంత అభివృద్ధి జరిగితే, ఆర్థికంగా ఎంత ఎదిగితే అంత మళ్ళీ ఈ ప్రాంతం అభివృద్ధి కోసం, రైతుల కోసం, సామాన్య జనం కోసం, ఇక్కడ బతుకుతున్నటువంటి ప్రతి ఒక్కరి కోసమే ఉంటది తప్ప ఇంకొకరికి వెచ్చించరు. ఇవన్నీ చూసుకొని ఎవరైనా సంసారం నడిపిస్తుంటారు. మరి ఉన్న సంసారంలోనే దేశంలో ఎక్కడా లేనటువంటి అనేక మరి విషయాలలో మనం ముందంజలో ఉన్నామనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. ఎకరాల ఎకరాలలో సాగు చేయనటువంటి తెలంగాణ ప్రాంతం ఇలా కోటి ఇరవై లక్షల ఎకరాల సాగు చేసేటువంటి పరిస్థితికి పోయిందంటే ఉట్టిగానే ఏదో మాయ చేస్తే వస్తుందా ఇది? దీని వెనుక ఎంత ఆలోచన ఉంటే, ఎంత కఠోరమైనటువంటి ముఖ్యమంత్రి అట, ఇక ఆయనను తెల్లారి జైల్లో పెడతారట, ఇక ఈయన తమాషా చూస్తాడట. ఒక్కసారి వాళ్లకు కాళేశ్వరం ప్రాజెక్టు చూసిరమ్మని నేను కోరుతా ఉన్నా, ఇక్కడ కట్టిన రిజర్వాయర్స్ చూడమని నేను కోరుతా ఉన్నా, పంప్ హౌజులను చూడమని కోరుతా ఉన్నా, ఎక్కడ దాకా నీళ్లు పోయినాయో చూడమంటున్నా. ఇక ఇంకొక ఆయన దుర్మార్గంగా మాట్లాడతాడు, ఒక్క చేసినటువంటి భూమి ఎంత? నాలుగు లక్షల ఇరవై ఆరు ఎకరాల రెండు వందల ముప్పై తొమ్మిది ఎకరాలలో సాగైంది. కొద్ది తేడా అంటే మిగిలిన భూమి నాకు తెలిసి రాళ్ళు రప్పలు గుట్టబోర్లు తప్ప, ఇట్లాంటి గుట్టబోర్లు తప్ప మ్యాక్సిమం సాగులోకి వచ్చింది. వట్టిగానేనా? ఆకాశం నుంచి ఊడిపడతా ఏమన్నా చేస్తే కదా జరుగుతుంది. ఓ రైతు లేదంటే ఓ తల్లి మునుం బట్టి ఆ పొలం కోస్తుంటే ఒక్కసారి కోసినప్పుడు
మరి గ్రామ శాఖ అధ్యక్షుడు కావచ్చు, మండల శాఖ కన్వీనర్ కావచ్చు, ఇక్కడ కూర్చుండి రైతుల సమావేశమై నేరుగా సీఎం గారు కూడా ఈ రైతు వేదికకు ఆన్లైన్ లో మాట్లాడతారు. దీనిలో కంప్యూటర్స్ ఉంటాయి, అన్ని రకాల సదుపాయాలు ఉంటాయి. అంటే మరి ప్రతి చోట రైతులు ఆత్మగౌరవంతో ఉండాలి. మరి దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా ఈ రైతు వేదికలు మనం ఏర్పాటు చేసుకున్నాం. రైతుగా రాజుగా రైతును రాజుగా ఉంచాలనేటువంటి సంకల్పం ఉన్నటువంటి ముఖ్యమంత్రి రైతు బిడ్డ కనుక ఇలా రైతు వేదికలను మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. ఇది దేశానికే ఒక ఆదర్శవంతమైనటువంటి రైతు వేదికలు కనుక దేశంలో ఎక్కడ లేవు. మరి ఎక్కడ ఏ ఏ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి కూడా ఆలోచించిన విధంగా ముఖ్యమంత్రి గారి ఆలోచన ఉంది కనుక మరి ఈ పండగకు వచ్చిన సందర్భంలో సరిగ్గా అనేక ఆరున్నర ఏండ్ల ఏడేండ్ల కిందికి నాకు పోతే ఒకసారి ఇదే ఈ రోజు కళ్ళల్లో ఆనందం వస్తుంది. ఆ రోజు మన కేసీఆర్ దానికి సరైనటువంటి రేటును చెల్లించాలని అంటే హరీష్ రావు గారు మరి రెండు లక్షల రూపాయలను ఎనిమిది లక్షల రూపాయలు ఆ రోజు చేర్చి రైతాంగానికి న్యాయం చేసినటువంటి పరిస్థితి. ఇవాళ తప్పకుండా రానున్న రోజులలో రానున్న రోజులలో ఒక ఏడాది వరకు తప్పకుండా ఈ యొక్క ఎల్ఎంసికి సంబంధించినటువంటి లెఫ్ట్ కెనాల్ అంతా కూడా పనులన్నీ కూడా మరి టెండర్కి వెళ్ళి పూర్తి చేపిస్తాం, తప్పకుండా చేపిస్తామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కుడికాలువ పనులు వాటిని కూడా ప్రారంభించడం, అవి నడుస్తూనే ఉన్నాయి. అంతేకాదు మరి మోత రిజర్వాయర్కు తెలంగాణ రాష్ట్రం మారింది.
నాయకుడేరన్నా ధర్మపురి నా ఊరు నా పల్లె నా ఇల్లు. ధర్మరాజు గుణమున్న నాయకుడేరన్నా, ధర్మపురి ముద్దు బిడ్డ కొప్పులీశ్వరన్న, ధర్మరాజు గుణమున్న నాయకుడేరన్నా.
నెర్రెబారిన నేలలు ఏడేళ్ల ఈ పొద్దులో చిగిరించే మెల్లగా మన బతుకులు. కొండ మనసలివాడు గుండెలవాడు బంధువులా కదిలినాడు, ఒక్కరొచ్చే పనులు ఒక్కటే చేస్తూ రెక్కలే తొడుగుతున్నాడు. తల్లి కంఠంలోన తిరుగన్నమైనాడు, అందరినీ ప్రేమి.